హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను మినప్పప్పుతో పునుగులు చేసి చూపిస్తానండి మీకోసం. అయితే సాయంత్రం టైం అప్పుడు తినడానికి బాగుంటాయండి, చల్లగా ఉండేటప్పుడు, వర్షం పడేటప్పుడు. ఇగుండి నేనైతే ఇటువంటి పొట్టుపప్పు తీసుకొనండి, పొట్టుతో ఉన్న పప్పు అయితే ఇగుండి మినపగుళ్ళు కాకుండా ఇటువంటిది అయితే తీసేసుకొని, ఇది ఇదైతే మంచిదండి, ఒంటికి బలం కూడాను. ఇవి ఇటువంటి పప్పు అయితే తీసేసుకోండి. ఇదైతే నేను టూ కప్స్ వరకు ఇగుండి ఈ కప్పుతోటి ఒక టూ కప్స్ నానబెట్టేసుకున్నానండి. ఒక నాలుగైదు గంటలు నానబెట్టేసుకొని ఇగుండి మంచిగా కడిగి పెట్టుకున్నాను. ఇదైతే ఈ పొట్టుతో పాటుగా మనం మిక్సీ పట్టుకుంటే మంచిదండి. ఇది బలం కూడా పొట్టు కూడా మనం మొత్తం కడిగి తీసేస్తాం కదా, అలా కాకుండా ఇగుండి కొద్దిగా పొట్టు వదిలేసే చేసుకుంటే మనకైతే మంచిదండి, పిల్లలకు కూడా బలం అండి ఇది. ఇప్పుడు ఇదైతే ఇగుండి సగం వరకు నేను పొట్టు ఉంచేసే ఇప్పుడైతే మిక్సీ పడుతున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా, మరీ పలచగా కాకుండా కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టి అయితే చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి పలచగా. చూడండి, మరీ ఎక్కువ పలచగా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇందులో అయితే ఏ కప్పుతో మనం మినపప్పు తీసుకున్నామో రెండు కప్పులు తీసుకున్నాను కదండి. దీనికైతే ఒక ముప్పావు కప్పు వరకు సుజి వేసుకోండి, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ వేసుకోండి. ఇందులోని ఒక మూడు ఆనియన్స్ తరిగి పెట్టుకున్నానండి, సన్నగా తరిగిన ఆనియన్స్. ఇందులోని కొద్దిగా అల్లం తురుమండి, చూడండి కొద్దిగా అల్లం తురుము వేసుకోండి. ఇందులోనే ఒక మూడు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటానండి. కొద్దిగా కరివేపాకు తురుమండి, కొద్దిగా కొత్తిమీర తురుము. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇందులోని మిరియాలండి, కొద్దిగా మిరియాలు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు, అర టేబుల్ స్పూన్ వరకు మిరియాలను అయితే వేసుకోండి. మీకు మిరియాలు ఇష్టం లేదు, మాకు తినేటప్పుడు మంచిగా ఉండదని అనుకునేటప్పుడు అయితే మీరు కొద్దిగా పెప్పర్ వేసుకోండి, మిరియాల పొడి. నేనైతే ఇగుని మిరియాలను వేసుకుంటానండి, నానబెట్టవలసిన అవసరం కూడా లేదండి, ఇలా వేసుకోవచ్చు. ఒక అర అర స్పూన్ వరకు వేసుకోండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి, కొద్దిగా వేసుకుని చాలకపోతే వేసుకోవచ్చండి. ఇప్పుడైతే మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుందాం.
ఈ విధంగా మొత్తం కలిపేసుకొని మనమైతే పునుగులు వేసుకుందామండి. చూడండి, పిండి అయితే ఈ విధంగా ఉండాలండి. కొంచెం చిక్కగా ఉన్నా పర్వాలేదండి, ఇదే విధంగానే కాదు, కొద్దిగా చిక్కగా ఉన్నా పర్వాలేదు మనం పునుగులు వేసుకోవడానికి. చూడండి, ఇదైతే మనకి ఈ పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఆయిల్ ఆయిల్ ఆల్రెడీ నేను వేడి చేసుకుంటానండి. ఆయిల్ వేడైన వెంటనే ఇవైతే వేసుకుందాం. చూడండి, ఇంతే అండి. మీకు ఇంకా పలచగా అయింది అనుకుంటే మరి కొంచెం రవ్వ వేసుకోండి. ఉప్మా రవ్వ ముప్పావు కప్పు వరకు వేసుకున్నాం కదండి, ఒక కప్పు వరకు వేసుకున్నా పర్వాలేదండి రవ్వ అయితే. ఇగుండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసుకొని ఆయిల్ వేడి చేసిన తర్వాత ఇది వేసుకుందామండి. చూడండి, పిండిని అయితే ఒక పది పదిహేను నిమిషాల వరకు నానబెట్టేసుకోవాలండి. ఇవి నానబెట్టి ఉంచేసుకున్నాను, ఎందుకంటే రవ్వ వేసుకున్నాం కదా, ఇదైతే నానాలండి ఇందులో. ఇగుండి, ఇది మంచిగా నాని వచ్చింది చూడండి. ఇప్పుడైతే ఈ పునుగులు కూడా మనం రవ్వ వేసుకున్నాం కాబట్టి గుల్ల గుల్లగా వస్తాయండి, అందుకోసం రవ్వ వేసుకున్నాను. ఇప్పుడైతే పునుగులు వేసుకుందామండి. చూడండి, ఆయిల్ కూడా మనకి వేడయిందండి. ఇప్పుడైతే పునుగులు వేసుకుందాం. పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని పునుగులు వేసుకోండి. కొద్ది కొద్దిగా చూడండి, కొద్ది కొద్దిగా ఈ విధంగా తీసుకొని వేసుకుందాం. చిన్న చిన్నవిగా వేసుకోండి. ఇవి పొంగు పొంగు వస్తాయండి కొద్దిగా. మనకి ప్యాన్కి ఎన్ని ఎన్ని సరిపోతాయో అన్నీ అయితే వేసుకోవాలి. రవ్వ మాత్రం వేసుకోవాలండి. వేసుకుంటే మంచి గుల్లగా వస్తాయండి, వడలకైనా సరే పునుగులకైనా సరే. మొత్తం కూడా వేసుకుందాం ఇదే విధంగా. చూడండి, ఈ విధంగా వేసుకొని అయితే ఇప్పుడు మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని రెండు వైపులు కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇవైతే ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ రావాలి, లేకపోతే లోపల మనకి రవ్వ అది వేసాం కదండి, అది ఉడకకుండా వస్తుందండి పచ్చి పచ్చిగా. ఇది మొత్తం కూడా మంచి గోల్డెన్ కలర్ రావాలి. ఈ విధంగా వేసుకోవాలండి. చూసారా, మనం రవ్వ వేయడం వల్ల మంచి పొంగు వచ్చాయి చూడండి, మంచిగా వచ్చే ఈ విధంగా అయితే ఒక పది పదిహేను నిమిషాల వరకు మనం రవ్వని మనం ఆ పిండిలో కలిపేసుకున్నాం కదండి, ఇదైతే నానబెట్టి ఉంచుకోవాలి. అలా నానబెట్టడం వల్ల మనకి రవ్వ కూడా మంచిగా నాని ఈ మనకైతే పునుగులు వేసేటప్పుడు ఈ విధంగా వస్తాయండి. ఇవైతే కొద్దిగా కలర్ మారాలి. చూడండి, ఇంతవరకు అయితే మీడియంలో ఉంచేసుకొని ఇప్పుడు హైలో పెట్టేసుకోండి. హైలో పెట్టడం వల్ల తొందరగా మనకి ఇంతవరకు అయితే లోపల ఉడికిపోయిందండి. ఇప్పుడు బయటన కూడా ఉడికి రావాలంటే, ఫ్రై అవ్వాలంటే హైలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, మనకైతే పునుగులు రెడీ అయిపోయింది. మంచి గోల్డెన్ కలర్ వచ్చింది చూడండి, చూసారా? ఇప్పుడైతే ఇది పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని ఫ్లేమ్ ఇప్పుడు తీసేసుకుందాం అండి. ఈ విధంగా అయితే రవ్వ వేస్ట్ చేసుకోండి, సూపర్గా ఉంటాయండి. బయటన క్రిస్పీగా లోపల స్మూత్గా భలే ఉంటాయి. చూడండి, పొంగి భలేగా వచ్చాయి చూడండి. ఈ విధంగా అయితే పిండి కూడా ఇదే విధంగా కలిపేసుకోండి. చూసారా, ఆయిల్ కూడా లాగలేదండి మనకి, ఆయిల్ కూడా పీల్చకుండా చక్కగా వచ్చాయి చూడండి. ఈ విధంగా అయితే చేసుకోండి. ఇప్పుడు ఉన్న పిండి కూడా ఇదే విధంగా వేసుకుందామండి. ఇదైతే ప్లేట్లో పెట్టుకుందాం. చూడండి, మనకైతే పూర్తిగా పునుగులు రెడీ అయిపోయింది. ఇగుండి, ఇవైతే ప్లేట్లో పెట్టేసుకుందాం. చూసారా, నూనె కొద్దిగా కూడా తరగలేదు, ఎలాగేసిన నూనె అదే విధంగా ఉంది. నువ్వు ఆయిల్ కూడా పీల్చదండి. ఇలా రవ్వ వేసుకొని చేసుకోండి, సూపర్గా ఉంటాయి. ఇవైతే ఒక ప్లేట్లో చూ తీసి చూపిస్తానండి పునుగులు అయితే. చూడండి, చాలా టేస్టీగా ఉండే మనకైతే మినప పునుగులు రెడీ అయిపోయింది. మినపప్పుతో చేసిన పునుగులు అయితే మనకి రెడీ. ఈ విధంగా అయితే చేసుకోండి, బాగుంటాయి. సాయంత్రం టైం అప్పుడు వర్షం పడేటప్పుడు ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చేటప్పుడు కూడా ఈ విధంగా చాయ్తో పాటు చేసివ్వండి, బాగుంటాయండి. టమాటా చట్నీతో అయినా తినొచ్చు, లేకపోతే చికెన్ గ్రేవీతో అయినా తినొచ్చండి. ఇప్పుడు కార్తీక మాసం కదండి, అందుకు చికెను పెట్టలేదండి. ఈ విధంగా చికెన్ గ్రేవీతో అయినా సూపర్గా ఉంటాయండి. ఇది మటన్ గ్రేవీ అయినా చికెన్ గ్రేవీ అయినా టమాటా సాస్తో అయినా ఈ విధంగా అయితే ఇవి తినండి, బాగుంటాయండి. చూడండి, మంచి క్రిస్పీగా వచ్చాయి. చూడండి, బయటనైతే చూసారా, ఈ విధంగా వచ్చి లోపల చూడండి మంచిగా ఉడికొచ్చింది మనకి. ఈ విధంగా అయితే ఉంటాయండి. చూడండి, గుల్ల గుల్లగా వచ్చింది. ఈ విధంగా అయితే మీరు చేసి ఇంట్లో పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇవైతే పిల్లల నుంచి పెద్దల వరకు అంతమంది ఇష్టంగా తింటారండి పునుగులు అయితే. ఈ విధంగా అయితే చేసి పెట్టుకోండి. ఎప్పుడు వడలు తినే కంటే ఈ విధంగా పునుగులు కూడా మధ్య మధ్యలో చేసి పెట్టండి. ఆయిల్ కూడా ఎక్కువ లాగలేదండి. ఇది ఇదైతే సింపుల్ రెసిపీ అండి, ఇది సింపుల్గా చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.